హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ కనిపించేది అతిబల చెట్టు అండి. మనం marugu mandu తయారీలో ముఖ్యమైన చెట్టుగా వాడుతామండి. ఈ మరుగుమందుకు చాలా పవర్ ఉంటుందండి. ఎంతటి మొండి వ్యక్తి అయినా సరే, ఎలాంటి వారైనా సరే ఈ మందు పెడితే మన వశం కావాల్సిందే, మనం చెప్పిన మాట వినాల్సిందే. ఎందుకంటే ఈ మరుగుమందుకి అంత శక్తి ఉంటుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటుందా, ఏమైనా జరుగుతుందా అని మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఈ మరుగుమందు మేము తండా ప్రాంతాల్లో తయారు చేస్తామండి. దీనిని స్వయంగా మా చేతులతోటే తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఇంకొకటి, బయట అందరూ 2 రోజుల్లో పని అయిపోతుంది, ఒకటే రోజులో పని అయిపోతుంది, 24 గంటల్లో పని అయిపోతుంది అనేసి ఇస్తున్నారంట. దయచేసి అలాంటి మాటలు నమ్మకండి. ఎందుకంటే మరుగుమందు అనేది వారం నుంచి 10 రోజుల వరకు శరీరంలో పారాలి కాబట్టి అలాంటి మాటలు నమ్మకండి. మీకు ఒరిజినల్ మరుగుమందు కావాలంటే డిస్ప్లేపై గురువు గారి నెంబర్ ఇచ్చామండి. ఆ గురువు గారికి ఫోన్ చేసి ఒరిజినల్ మరుగుమందుని